హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ 69. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇరువురు ఒకరిని ఒకరు చూసుకోలేదు, కానీ ఒకరి పక్కన మరొకరు కూర్చోగానే ఒక్క క్షణం ఇద్దరి మనసులో తెలియని పులకింత కలిగింది. ఆ పులకింతని హారిక మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వడమే కాదు, ఆమె మనసు సంతోషంతో ఉరకలు వేస్తుంది. ఆమె గుండె కాస్తంత వేగంగా కొట్టుకుంటూ ఉండగా, హే, ఎందుకే ఇప్పుడు నువ్వు ఇంతలా కొట్టుకుంటున్నావు? కనీసం బావని నేనింకా చూడనూ లేదు. బావని నేను చూడలేదు సరే, బావ అయినా నన్ను చూశాడా ఏమో, బావ కూడా నాలానే సిగ్గుపడి చూడడం మానేసి ఉంటాడా? ఏం అర్థం కావడం లేదు. ఈ గుండె ఏమో తెగ కొట్టేసుకుంటుంది. బావను చూడకముందే ఇది ఇంతగా మారం చేస్తే ఒకవేళ చూస్తే ఇంకెంతలా మారం చేస్తుందో ఏమో అని లోపలే చిన్నగా నవ్వుకుంటుంది. హారిక అలా ఫీల్ అవుతుంటే విహాన్ మనసు హారిక ప్రెజెన్స్ని ఫీల్ అయినా అతని బ్రెయిన్ మాత్రం ఏమాత్రం రెస్పాన్స్ అవ్వదు. ఫ్రాంక్గా చెప్పాలి అంటే ప్రజెంట్ హారిక పక్కన పెళ్లి కొడుకుగా పీటల మీద కూర్చోవడం అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. విహాన్కి అవి పెళ్లి పీటలులా కాదు, ఏదో నిప్పుల గుండం మీద ముళ్ళ కంప మీద కూర్చున్నట్టుగా చాలా కష్టంగా ఫీల్ అవుతూ అయిపోతున్నాడు. కానీ తమ ఇంటి పరువు కోసం ఆలోచించి మనసు చంపుకుని అతి కష్టంగా పీటల మీద కూర్చుని పంతులు గారు చెప్పినట్టుగా చేస్తున్నాడు. విహాన్తో చేయించే పూజ అయిపోయాక హారిక విహాన్ ఇద్దరితో కలిసి పూజ చేయిస్తుంటారు ఆయన. తమ కొడుకుని మేనకోడల్ని పెళ్లి బట్టల్లో అలా పక్క పక్కన చూస్తుంటే జానకి గారికి కన్నుల పండుగగా ఉంది. ఒక్క జానకి గారికే కాదులే, రఘురాం, సత్య, సరళ, రఘు వాళ్ళ పరిస్థితి కూడా ఇంచుమించు అదే. విహాన్ హారిక ఇద్దరిని అలా చూస్తుంటే చూడముచ్చటగా అనిపిస్తుంది వాళ్ళకి. పంతులు గారు హారిక విహాన్ ఇద్దరి చేతులకి కంకణాలు అందిస్తూ, బాబు వీటిని ఇద్దరు ఒకరి చేతికి ఒకరు కట్టుకోండి అని చెప్తారు. దాంతో విహాన్ హారిక మొహం వైపు చూడకుండా కేవలం ఆమె చేతి వైపు చూస్తూ పంతులు గారు ఇచ్చిన కంకణాన్ని తీసుకుని, రఘురాం గారు ప్రతి పనికి కుడి చెయ్యి కుడికాలు వాడాలి అని చెప్పడం గుర్తు రావడంతో ఆ కంకణాన్ని ఆమె ముందుకు చాపిన చేతికి కాకుండా కుడి చేతికి కట్టబోతాడు. అది చూసిన రఘురాం జానకి గారు తలలు బాదుకోగా సత్యం సరళగారు అయ్యో పాపం విహాన్ బాబుకి ఇవన్నీ తెలియదు కాబోలు అని అనుకుంటారు మనసులో.
పెళ్ళికి వచ్చిన వాళ్ళతో పాటు పంతులు గారు కూడా చిన్నగా నవ్వుతూ, బాబు అమ్మాయి ఎడమ చేతికి మాత్రమే కంకణం కట్టాలి, కుడి చేతికి కట్టకూడదు, ఆ చెయ్యి వదిలేసి ఈ చేతికి కట్టండి అని చెప్తారు. ఆ మాట విన్న వెంటనే ఇదేంటి డాడ్ అలా చెప్పాడు, ఈ పంతులు ఏమో ఇలా చెప్తున్నాడు, వీళ్ళిద్దరిలో ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనుకుంటూ తమ ఎదురుగా కూర్చుని ఉన్న రఘురాం గారి వైపు ఏంటిది అన్నట్టు చూడగా పంతులు గారు చెప్పినట్టు ఫాలో అవ్వమని సైగ చేస్తారు ఆయన. దాంతో విహాన్ కాస్త అసహనంగా ఫీల్ అవుతూ, ఇందాక అలా ఇప్పుడు ఇలా, ఏంటో డాడ్ కూడా ఈ పెళ్లి విషయంలో ఒక మాట మీద ఉండడం లేదు, ఉఫ్ ఇలాంటివి ఇంకెన్ని వింతలు చూడాలో ఏంటో ఈ పెళ్లి జరిగేలోపు అనుకుంటాడు మనసులో. అతను అలా ఆలోచనల్లో ఉండగా చేతిని ముందుకే చాపి ఉన్న హారిక, ఏంటి బావ ఇంకా కంకణం కట్టలేదు, పంతులు గారు చెప్పి ఇంతసేపు అయినా బావ ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, బావకి పెళ్లిలో కంకణం ఏ చేతికి కడతారో కూడా తెలియదు అంటే బావ ఎప్పుడు ఎవరి పెళ్ళిళ్ళకి వెళ్ళినట్టు లేదు, నా మతిమరుపు పాడుగాను, బావ ఇండియాలో ఎప్పుడు ఉన్నాడని పెళ్ళిళ్ళకి పేరెంటాలకి వెళ్ళడానికి, విదేశాల్లో ఒకవేళ వెళ్ళి ఉన్నా అక్కడ వాళ్ళు మన సంప్రదాయం ప్రకారం పెళ్ళిళ్ళు చేసుకోరు కదా, పాపం ఇంకెలా తెలుస్తుందిలే, బావ కూడా ఇక్కడే పెరిగి ఉండి ఉంటే ఎవరో ఒకరి పెళ్ళికి అయినా వెళ్ళి ఉండేవాడు, పెళ్ళిళ్ళలో ఎప్పుడు ఏమేమి చేస్తారు ఎలా చేస్తారు అన్న అవగాహన ఉండి ఉండేది అని మనసులో అనుకుంటుంది. అంతలోనే పంతులు గారు, బాబూ ఆలస్యం చేయకుండా కంకణధారణ చెయ్యండి అని మళ్ళీ చెప్పడంతో రఘురాం గారి వైపు నుండి చూపు మళ్లించి హారిక ఎడమ చేతికి ఆ కంకణం కడతాడు. అతను కట్టడం పూర్తయిన వెంటనే, అమ్మాయి ఇప్పుడు నువ్వు అబ్బాయికి కట్టమ్మా అని చెప్తూ, నీకు తెలుసు కదా అబ్బాయికి ఏ చేతికి కట్టాలో, లేదంటే నేను చెప్పాలా అని అనుమానంగా మొహం పెట్టి అడగగా నాకు తెలుసు అన్నట్టుగా హారిక తల ఊపుతుంది. సంతోషం తల్లి, నీకైనా తెలుసు, త్వరగా కానివ్వు అంటూ హడావిడి చేయడంతో హారిక చిన్నగా కళ్ళు కాస్త పైకెత్తి చూపు పక్కకి తిప్పి విహాన్ చేతుల వంక ఒకసారి చూసి వణుకుతున్న చేతులతో కంకణాన్ని పంతులుగారి దగ్గర నుండి తీసుకుంటుంది. ఈలోపు విహాన్, ఏంటి అబ్బాయిని పైగా జీనియస్ని, నాకే కంకణం ఏ చేతికి కట్టాలో తెలియలేదు, అలాంటిది ఈ పల్లెటూరు మొద్దుకి ఏం తెలిసి ఉంటుంది దీని మొహం అని అనుకుంటూ ఉండగానే హారిక అతని కుడి చేతికి కంకణం కట్టేస్తుంది. అది చూసిన పంతులు గారు, శభాష్ తల్లి, నీకు పెళ్లి తంతుల మీద మంచి అవగాహన ఉంది అని మెచ్చుకుంటారు.
ఆ మాటలు విన్న విహాన్ మొహం మాడిపోతుంది. ఏంటి ఈ పల్లెటూరి మొద్దుకి వీటి గురించి ఎవరు చెప్పకుండానే తెలుసా? తను సరిగా కట్టిందా? ఈ పంతులు తెగ పొగడేస్తున్నాడు అనుకుంటూ ఉండగానే పంతులు గారు పిలవడం తన ఆలోచనని పక్కన పెట్టి మాడిపోయిన మొహాన్ని నార్మల్గా మార్చేసి చిన్న స్మైల్ మెయింటైన్ చేస్తూ ఆయన చెప్పిన మంత్రాలు ఉచ్చరిస్తూ ఉంటాడు. అలా జీలకర్ర బెల్లం పెట్టే సమయం ఆసన్నం అవడంతో పంతులు గారి మాట మేరకు బుజ్జితో పాటు మరో అమ్మాయి వచ్చి ఇద్దరికీ మధ్య అడ్డుతెర ఉంచి తమలపాకుతో ఉన్న జీలకర్ర బెల్లాన్ని ఇరువురి చేతుల్లో ఉంచి ఆ జీలకర్ర బెల్లం పెట్టడం వెనుక ఉన్న ప్రాముఖ్యతని కూడా చక్కగా వివరించి, అమ్మ బాబు మీరు ఇద్దరూ ఒకేసారి ఒకరి తల మీద మరొకరు ఈ పదార్థాన్ని ఉంచి ఒకేసారి ఒకరిని ఒకరు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసుకోవాలి అని చెప్తారు. ఆ మాటకి ఇద్దరు చిన్నగా అలాగే అన్నట్టు తలలు ఊపుతారు. తెర అడ్డంగా ఉండగానే ఒకరి తల మీద మరొకరు జీలకర్ర బెల్లం కూడా పెట్టేసుకుంటారు. మంగళమేళం వాయిస్తుంటారు ఒకవైపు, మరోవైపు పందిట్లో ఉన్న వాళ్ళందరి చూపు వాళ్ళిద్దరి మీదే నిలవగా తొలగిపోయిన అడ్డుతెరకి పంతులుగారు ఎంత చెప్తున్నా హారిక సిగ్గు బిడియంతో విహాన్ కళ్ళల్లోకే కాదు మొహంలోకి కూడా చూడకుంటే అప్పటికే చిరాగ్గా ఉన్న విహాన్కి ఈ పనులు ఇంకాస్త ఎక్కువ చిరాకును తెప్పిస్తుంటాయి. కానీ బయటపడకుండా మేనేజ్ చేస్తూ పంతులు చెప్పగానే తల పైకి ఎత్తి హారికాని చూడకుండా ఆమెకి కాస్త పక్కగా నిలబడి ఉన్న బుజ్జి వైపు చూస్తాడు. కానీ విహాన్ వైపు చూసే జనాలకి మాత్రం అతను హారికానే చూస్తున్నట్టు కనిపిస్తుంది. బట్ అతను మాత్రం హారికాని చూసే ఇంట్రెస్ట్ లేక చూడడు. హారిక తలెత్తి విహాన్ని అయితే చూడలేదు, కానీ ఆమె చెయ్యి జీలకర్ర బెల్లంతో కలిసి విహాన్ తల మీద పడగానే ఆమె ఒళ్ళంతా సన్నగా కంపించినట్టయింది. ఆమె మనసుతో పాటు తనువు కూడా ఆ చిరుస్పర్శకి పులకరించిపోతుంది. ఆమె ఆ ఫీలింగ్లో ఉండగానే కన్యాదాన కార్యక్రమం జరిపిస్తారు. సరళ సత్యం ఇద్దరూ ఎంతో సంతోషంతో కూడిన ప్రేమతో విహాన్ కాళ్ళు కడిగి ఆ నీటిని నెత్తిన చల్లుకుని హారిక చేతుల్ని జానకి రఘురాం గార్లతో పాటు విహాన్ చేతిని కూడా కలిపి ఆమెని ఆ కుటుంబానికి కన్యగా అప్పగించి వాళ్ళింటి కన్యని విహాన్ ఇంటికి దానంగా ఇస్తారు. జానకి రఘురాం గారు ఎంతో సంతోషంగా ఆ దానాన్ని స్వీకరిస్తారు. విహాన్కి మాత్రం అవన్నీ విసుగ్గా ఉన్నాయి. కానీ సత్యం సరళ గారు తన కాళ్ళని కడగడం, ఆ నీటిని నెత్తిన చల్లుకోవడం మాత్రం అతనికి ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించింది.
వయసులో అంత పెద్దవాళ్ళు నాలాంటి చిన్నవాడి కాళ్ళు కడగడం ఏంటి? ఆ నీటిని వాళ్ళ నెత్తిన చల్లుకోవడం ఏంటి? ఇవన్నీ వీళ్ళకి నామోషీగా అనిపించట్లేదా? ఎంత కూతురికి కాబోయే భర్త అయితే మాత్రం ఇంతమంది ముందు ఇలా ఎలా కాళ్ళు పట్టుకుని ఇవన్నీ చేస్తారు? ఎందుకో ఈ విషయంలో మాత్రం వీళ్ళని నెగిటివ్గా ఫీల్ అవ్వలేకపోతున్నాను అని అనుకుంటూ ఉండగానే, బాబు ముహూర్తం సమయం ఆసన్నమైంది, అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వెయ్యి అంటూ అప్పటికే అక్కడ ఉన్న వాళ్ళందరి చేత తాకించుకుని వచ్చిన మంగళసూత్రాల పసుపు తాడుని విహాన్ చేతికి అందించగా, విహాన్ మనసుకి కష్టంగా ఉన్నా సరే పరిస్థితులకి తలవంచి పెళ్లి కూతురుగా కూర్చుని ఉన్న హారిక వైపు చూడను కూడా చూడకుండానే ఆమె మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. అసలు ఏమాత్రం ఇష్టం లేని హారికాని పెళ్లి చేసుకున్నాడు విహాన్. తరువాత వాళ్ళిద్దరి జీవితాల్లో ఎన్ని మలుపులు తిరుగుతాయో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.